మేకలండి, చూడొచ్చు ఎంత చక్కగా ఉన్నాయో. మీకు నచ్చాయా ఫ్రెండ్స్? మేత మేస్తూ ఉన్నాయి ఆవులు. మా హస్బెండ్ మొత్తం అయిపోయినాయి. బజ్జీ అను బోండం మిగిలింది. యోహాన్ పాస్టర్ గారు చాలా మంది వచ్చారు ఇక్కడ. ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు బాగా ఎండ ఉందండి ఎక్కువగా, అందుకని చెప్పేసి నిమ్మరసం మా హస్బెండ్ నిమ్మరసం చేసుకున్నారు తాగటం కోసం. చాలా ఎండ ఎక్కువగా ఉందండి. పంచదార కొంచెం ఉప్పు అలాగే వాటర్ వేసి నానబెట్టి తరువాత నిమ్మరసం పిండారు. ఇందులో కొంచెం సబ్జాలు వేసుకుంటే బాగుంటుంది కదండి.
అందరూ ఉన్నాయి ఇంట్లో,
ఉన్నాయండి.
అందరూ కలుపుదాం రండి ఫ్రెండ్స్, నిమ్మరసం తాగుతారు.
<laughs> చల్లగా ఇప్పుడే కొంచెం చల్ల వాటర్ వేసి చేశారండి, చాలా బాగుంటాయి. అంటే ఏందండి గింజలు తీయలేదు మీరు నిమ్మకాయలకి?
ఏం పర్లేదు, గింజలు చెప్పిన పర్లేదు, ఏం కాదు.